గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నవో బాబు చేయలేదు బేవర్స్ అయిపోయారు బాబు లేవు నిన్ను ఎవడ ఏంటో కాల్ తీసేది లేల అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టా పెడతాను నువ్వు ఎవడరా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట శృతి ఎక్కడికి వెళ్తున్నావు ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ వచ్చావా లేదు సార్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ ఎక్కడ ఉంటావు ఎందుకు సార్ పోలీస్ అడ్రస్ రాసి అడ్రస్ రాసి పో పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి నారాయణ మనిషిని చెప్పనా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాను ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంత సేపు వెయిట్ ఉండమని అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటు తీసుకుంటారా ఏంటి అడుస్తున్నావు హేయ్ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి ఏం జరగదు ఎవరినో రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేనేమో అందుతో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే ఆల్రెడీ వాడికి ఎలిఫై ఫుల్ సపోర్ట్ ఉంది ఏం గట్ సపోర్ట్ హు అలీ బై గడి పీకొస్తాను ఖచ్చితంగా సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రెడ్డి నేసే సార్ మా ఊరికి నాలుగు రోజుల నుంచి సార్ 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 నోట్ చేసుకో అలాగే చెప్పండి మా అబ్బాయికి చేసింది అడగనా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్ గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఘంలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసున కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు చూస్తాడు ధర్మంజండి బాబు ను అలాగా దానికి నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను ఎందుకు బొమ్మ నమ్మేయో కదా సున్న పొతల ఉంటా అడుకోడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రైస్ కట్స్ ఫర్ రైస్ ఫ్రైస్ ఇస్ ఇట్ వర్త్ ఫర్ ఫ్రైస్ ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఇప్పుడు ఇప్పుడే ముష్టివాణ్ణి కాదు డూడి దిగాను ఆయమ్ కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి ఎందుకని ఓ టీ చెప్పరా ఓ హాయిలీ చెప్పరా ఏంటి అది లుక్ ఇచ్చో నీలాంటి అడ్డం వాళ్ళదే అడుకుంటారు కానీ అడ్డం అనేది తిని తిన్ను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలా అడుస్తున్నావు రేపు ఏం చేసా సిటీలోన లక్షా ముప్పై వేల మంది ముస్టివల్కి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

Oh Dendi, class kailali. Anyway, it was nice meeting you. I'm Shruti. Uh, Uh, Miro? uh Pandu. Oh, <laughs> nice name. See you later. <laughs> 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 ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టి కట్టా ఎలా కడతారా లడ్డు బాగుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషి పోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఎందుకు లేదని కట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగండ్రా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నావు ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గట్టి ఏం చెప్తావు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని పాట లేని పోకిరి అనుకుంటు మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడున్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకొని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈడు మంచిోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడిని అయితే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ ఎవరు సార్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది మన మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు చెల్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయాడు ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ వెళ్ళి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఎక్కడ వాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా

రే నానే మా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చే ఉంటేంటరా నాన్నా రా ఇందా పట్టు కార్తే ఇదిలు పోదు లోపల కాయ్ నాన్నా ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్నా ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్సా ఏరా ఆ ఆ మీద సైన్సన్ 100 లక్షలు పంపించే సైన్కాలనే కదా గంటలు పంపించేస్తాను పైన్ ఫోర్ ఇపుడిచ్ పైన పద ఏం బా ఇప్పుడే చేస్తాను డంకనా

నువ్వెల్లరా మేము వస్తాం చక్కబట్టు లాగుతారండి బాకీ తీర్చేద్దామని చూ నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలప్పుడు తీసుకున్నారా నా దగ్గర పదివేల పప్పు తీసున్నారా మీరు మీరు అప్పర్గారు కదా కాదే అదే సారీ నువ్వేం చేస్తావు నా తెలియదు అర్జెంటుగా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నియా ఆగినట్టుందేంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన మెకానిక్ లాగేశాను ఆగిపోయింది బే అరే నున్నావు లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ ఏమైంది హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్ ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్లు ఐ లాస్ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే పర్లేదా సెంట్ బాగుంది హెయిర్ స్ప్రే నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మరి గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడయ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాను చూడు సరే సార్ కాలేదు ఇంకేం సేపమా హాయ్ శృతి ఓ శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే సరంకు ఏజ్ బారేని దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినరా తినో నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను రా నువ్వు నువ్వెవడరా ఏయ్ ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపుని సార్ నేను సార్ మీ వాచ్పేన్ అండి నీ కా ఇంట్లో ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏంటి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఇప్పుడు రాను సార్ ప్లీస్ మరలీ మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నే గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ పుట్టుపట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడలే చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ అన్ని ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ అలిబాయ్ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదంట చెప్తా నారాయణ ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు ప్రత్యానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం ఆగాగు ఆగుని కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఓయ్ డబ్బులిజాయితీ లేవే అందుకే రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నెంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ గురు గురు ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం నేను మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు ఏం పంచట్లేదు రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా చెట్టు వదలరా వదల ఏం చేస్తావు ఆ వాటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటనేసేది ఆ ఏంటనేసేది ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పుచారు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఊయంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదు తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పేడుగా వదిలే రసరత్తు చేస్తావు కదరా టేడా తేమ అంతా పోయేవాడు నా కొడకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది నీ